పట్టీలు మట్టి పట్టేసాయని ఇలా క్లీన్ చేశాను. ఒక గిన్నెలో రెండు గ్లాసులు వాటర్ తీసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. ఒక fifty M L multipurpose home cleaner వేసాను. ఇది లేకపోతే ఒక హాఫ్ చెక్క నిమ్మరసమైనా వేసుకోవచ్చు. ఒక హాఫ్ స్పూన్ వంట సోడా, ఒక స్పూన్ డిష్ వాష్ లిక్విడ్ వేసాను. పెద్ద గిన్నె పెట్టుకోవాలి, చిన్నది పెట్టి నేను మళ్ళీ మార్చాను అన్నమాట. ఒక పొంగు వచ్చే వరకు బాయిల్ చేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. వెంటనే పొంగు వచ్చేస్తుంది, ఎందుకంటే వంట సోడా వేస్తాం కాబట్టి. తర్వాత పూర్తిగా చల్లారాక పట్టీలు తీసి కోల్గేట్ పేస్ట్తో మళ్ళీ బ్రష్తో రుద్ది వాష్ చేశాను. పట్టీల్లో మట్టిపోయి తెల్లగా వచ్చాయి. నేను మల్టీపర్పస్ హోమ్ క్లీనర్ లెమన్ పీల్తో తయారు చేశాను. ఆల్రెడీ మన ఛానల్లో షార్ట్ వీడియో ఉంది, టైటిల్ పైన కూడా లింక్ ఇస్తాను, తప్పనిసరిగా వెళ్ళి చూడండి. అది చాలా బాగా యూజ్ అవుతుంది అన్నట్లకి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Follow for more videos.